వార్తల్లోకి తిరిగి స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని జగదేవ్పూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వ పథకాల స్టాళ్లు ఏర్పాటు చేసి సంక్షేమ పథకాల గురించి వీడియో రూపంలో ప్రదర్శన నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మా విలేజ్కి ప్రచార రథం వచ్చింది. మాకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల గురించి తిమ్మాపూర్ విలేజ్లో అందరికీ అవగాహన కల్పించడం కోసం వచ్చిర్రు. కేంద్ర ప్రభుత్వ పథకాలు అన్నీ వినియోగించుకోవడానికి అందరూ సహకరించగలరని కోరుచున్నాం.
కేంద్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్నటువంటి పథకాలు మరియు వాటి లాభాలు మాకు అధికారులు చెప్పడం జరిగింది. ఇటువంటి పథకాలు రావడం చాలా మంచి పరిణామం. ప్రతి గ్రామంలో ఇలాంటి రథం చేపడుతున్నందుకు కేంద్ర ప్రభుత్వ వారికి ధన్యవాదాలు. అలాగే అర్హులైన వారికి కూడా వారిని తీసుకోవడం, వాళ్ళ డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది. మాకెంతో మేలు జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ పథకాల గురించి మా విలేజ్లో వివరించడం జరిగింది. ఈ పథకాలు కూడా మాకు చాలా రకాలుగా ఉపయోగపడడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. ఇవి సద్వినియోగం చేసుకుంటామని మేము మనస్ఫూర్తిగా తెలుసుకుంటున్నాము. అదేవిధంగా ఈ క్యాలెండర్ రూపంలో మాకు వివరించడం జరిగింది.